ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక జేఏసీ ఆధ్వర్యంలో బుధవారం రోజున పిలుపునిచ్చిన భారత్ బంద్ ప్రశాంతంగా ముగిసింది.
భారత్ బంద్ కార్యక్రమంలో ధర్మపురి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ సహకరించారు. దుకాణాలు, ప్రభుత్వ రంగాలు, ప్రైవేటు దుకాణాలు కావచ్చు, అందరూ మాకు సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదములు.
ఈనాటి భారతదేశం దేశంలో భాగంగా తెలంగాణ రాష్ట్రం, అదేవిధంగా ధర్మపురి పట్టణం మరియు మండలంలో బంద్ను మేమందరం పాటించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పాటించడం జరిగింది. ఏదైతే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు భారతదేశం మొత్తంలో నిరసన తెలియజేయడం జరిగిందో, ఎప్పుడైతే వర్గీకరణకు ధర్మాసనం అంగీకరిస్తుందో, మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పిందో, పూర్తిగా కేంద్ర ప్రభుత్వం దానికి మద్దతు తెలపకుండా ఖచ్చితంగా ఇన్ని రోజులు ఏ విధంగానైతే ఉందో అదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైతే ఈ యొక్క వర్గీకరణ అనేది జరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా దళితుల్లో వ్యతిరేకత అనేది మొదలవుతుంది. ఈ దళితుల్లో ఉన్నటువంటి వర్గీకరణల ద్వారా ఒకరికొకరికి పడకుండా అవుతుంది. ఇన్ని రోజులు కలిసినటువంటి ఐక్యతకు దూరం అవ్వడం జరుగుతుంది. కానీ భారతదేశం మొత్తంలో దళితుల ఐక్యత వర్ధిల్లాలనేటువంటి ఒక సమాజానికి సంబంధించినటువంటి ఒకే ఒకే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి దళితులం అందరం కూడా అన్ని కమ్యూనిటీలు దాదాపుగా ఇందులో కలవడం జరిగింది.